వేములవాడ టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాను. పోలీసు వారు ఏమన్నారంటే, అమ్మ ఒక 10 రోజుల తర్వాత రండి దర్శనానికి, ఇప్పుడు వద్దు అని అంటున్నారు. అసలు దేనికి? దర్శనానికి వెళ్ళే స్వేచ్ఛ కూడా నాకు లేదా? గుళ్ళల్లోకి వెళ్ళే స్వేచ్ఛ కూడా నాకు లేదా? ఆ మధ్యలో వెళ్తుంటేనేమో శివరాత్రి తర్వాత రండమ్మ దర్శనం చేపిస్తా అన్నారు. ఇప్పుడేమో ఫోన్ చేసి అమ్మ మీరు రావద్దు, 10 రోజుల తర్వాత రండి, రంజాన్ నడుస్తుంది, అందువల్ల ఇప్పుడు రావద్దు, 10 రోజుల తర్వాత రండి అని అంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం? నా గుళ్ళళ్లకు, మా హిందూ గుళ్ళళ్లకు మేము వెళ్ళకుంటే ఇంకెవరు వెళ్తారు? ఎవరికి ఆపే హక్కు ఉంది? అందరికీ స్వేచ్ఛ ఉంది కదా, అందరికి ఉన్నట్టు నాకు ఉంది. నేను దర్శనం చేసుకోవాలి. నేను దర్శనం చేసుకోవడానికే కదా నేను ఇప్పుడు వెళ్ళేది. వాళ్ళు ఎలా దర్శనం ఇప్పారో కూడా నేను కూడా చూస్తాను. ఇంకొకటి, జోగులాంబ టెంపుల్లో, అందులో కూడా జోగులాంబ టెంపుల్ లోపల దర్గా ఉంది. శుక్రవారం నేను జోగులాంబ టెంపుల్కు బయలుదేరుతున్నాను. వెళ్ళి అక్కడ దర్గా అంతు కూడా తేలుస్తాను, దాన్ని తీసే ప్రయత్నమే చేస్తాను. సనాతన బంధువులు, హిందూ బంధువులు దయచేసి అందరూ కదిలిరండి, ఒక అడుగు ముందుకేసి జోగులాంబకి వెళ్దాం. జోగులాంబలో ఉన్న గద్వాల్ జోగులాంబలో ఉన్న దర్గాను తీసేయడానికి మన అందరం కలిసికట్టుగా పోరాడదాం. ఇన్ని అక్రమాలు ఇంత చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం ఏం చేస్తుంది? అన్య మతస్థులకు తొత్తుగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి, నిన్ను మాత్రం నీ ప్రభుత్వాన్ని కూడా దించే వరకు వదిలిపెట్టను నిన్ను. నువ్వు ఎన్ని కేసులు వేసుకుంటావో వేసుకో, నువ్వు అరెస్టు చేసినా మంచిదే, అరెస్టుకు కూడా భయపడను. నిన్ను నీ ప్రభుత్వాన్ని సర్వనాశనం చేసే వరకు నేను ఊరుకునేదే లేదు. నువ్వు అన్య మతస్థుల తొత్తుగా పనిచేస్తున్నావు. వాళ్ళ సభలకెళ్తూ వాళ్లకు డబ్బులు ఇస్తూ, వాళ్ళకు ఫండ్స్ ఇస్తూ నువ్వు చేసేటి తెలియదనుకుంటున్నావా రేవంత్ రెడ్డి? అంగం కోస్తా, అర్థమవుతుందా? 5 సంవత్సరాల ప్రభుత్వం కావచ్చు నీది, కానీ శాశ్వతంగా ఉండేది మేమే, మా హిందూ బంధువులే, మా సనాతన బంధువులే. వాళ్లకు తొత్తుగా పనిచేస్తూ ఓటు బ్యాంకు గురించి నువ్వు నడిపే కుట్ర రాజకీయాలు తెలియదనుకోకు. నువ్వెందుకు మాట్లాడతలేవు దర్గాల గురించి? అసెంబ్లీలో ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేవు ఈ దర్గాల గురించి?
అన్య మతస్థుల తొత్తుగా బతుకుతున్నావా ఏంటి నువ్వు? నిన్ను నీ ప్రభుత్వాన్ని దించే వరకు నేను ఏం చేస్తానో చూడు. రేవంత్ రెడ్డి, నిన్ను ఊరుకునేదే లేదు. ఎంత దూరమైనా వెళ్తాను. ఇప్పుడు నీ ప్రభుత్వం ఉందని నువ్వు కేసులు పెట్టియచ్చు, అరెస్టులు చేపియచ్చు, కానీ వాటికి భయపడేది లేదు. నేను జైల్లో ఉన్నా ఒకటే, అడవులలో ఉన్నా ఒకటే, శ్మశానాలలో ఉన్నా ఒకటే, హిమాలయస్లో ఉన్నా ఒకటే, ఎక్కడున్నా నాకు అంత ఏం ఫరక్ పడదు. కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టేది లేదు. వీటి మీద స్పందించు, ఇప్పటికైనా ఈ దర్గాల మీద స్పందించు. వేములవాడ దర్గా మీద, జోగులాంబలో ఉన్న దర్గా మీద స్పందించు. స్పందించి నువ్వు మాట్లాడు, సభలో మాట్లాడు. లేదంటే నీకు కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది నీ మీద. నీ ప్రభుత్వాన్ని కూల్చివేత త్వరలోనే నాతోనే అవుతుంది, నేనే చేస్తాను. నీకు దిక్కున్నది చేసుకో, నీకు చేతనైంది చేసుకో. దయచేసి చెప్తున్నా హిందూ బంధువులారా, సనాతన బంధువులారా, అందరికీ స్వేచ్ఛ ఉంది, అందరూ గుళ్ళల్లోకి వెళ్ళొచ్చు. నేను కూడా ఇప్పుడు వేములవాడ వెళ్తున్నాను. దర్శనం ఎందుకు ఇప్పియరో చూస్తాను. నన్ను అడిగే హక్కు, నన్ను ఆపే హక్కు ఎవరికీ లేదు. నేను కూడా ఒక మనిషినే కదా, నేను ఒక మానవున్నే కదా. ఒక ఆడపిల్ల స్వయంభుగా ఇలా వచ్చి పోరాడుతున్నా అంటే ఇప్పుడిప్పుడే అందరు హిందూ బంధువులు అందరూ కదులుతున్నారు, కదిలి తీరుతున్నారు. అందరూ ఏకమై ఈ దర్గాలు తీసేసి మన హిందుత్వం, మన సనాతన ధర్మం ఏందో మనం అన్య మతస్థులకు తెలుపుదాం, మనమేంటో తెలుసుకుందాం. అన్య మతస్థులకు హిందువులందరూ ఏకమైతే, సనాతన బంధువులు ఏకమైతే ఎలా ఉంటుందో చూపిద్దాం. ఎంతమంది దాడులు చేసినా, ఎంతమంది నా మీద బురద చల్లినా సరే, ఎంతమంది ఏమనుకున్నా సరే, నేను ఎక్కడ లొంగేది లేదు, ఎక్కడ తగ్గేది లేదు. నా పోరాటాన్ని నేను చేస్తూ ఉంటాను. ఎవరు అడ్డుకుంటారో అడ్డుకోండి. రండి బంధువులారా, హిందూ బంధువులారా, సనాతన బంధువులారా, రండి. వేములవాడకి వెళ్తున్నాను. ఈరోజు వేములవాడకి వెళ్తున్నాను. శుక్రవారం రోజు అందరూ కలిసి కట్టుగా శుక్రవారం గద్వాల్ జోగులాంబలో మనం అందరం కలుద్దాం. అక్కడ ఉన్న దర్గా గురించి మనము పోరాడదాం, దాన్ని తీసే ప్రయత్నం చేద్దాం. తీసి వేయాలి కూడా. నేను తీసేయడానికే నా వంతుగా నేను పోరాటం చేస్తున్నాను. నా ప్రాణ త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను సనాతన ధర్మం గురించి.